మనోహరి విడాకులకు సంబంధించిన నోటీసులు ఇంటికి రావడంతో ఇక వాటిని తెరిచి చూడకుండానే ఇంట్లో వాళ్ళందరూ కూడా మనోహరితో, ఏంటి మనోహరి మా దగ్గర ఇంకా ఎన్ని విషయాలు దాచిపెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో మనోహరి వాళ్ళకి రణ్వీర్ గురించి నిజం తెలిసిపోయిందేమో అనుకుని, రణ్వీర్ గురించి మీకు ముందుగానే చెప్పాలనుకున్నాను, కానీ చిన్నప్పటి నుండి నా కష్టాలు ఎవరికీ చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్పలేదు అని మనోహరి అంటూ ఉంటుంది. కోర్టు నోటీసుల గురించి అడుగుతూ ఉంటే నువ్వేంటమ్మా రణ్వీర్ గురించి మాట్లాడుతున్నావని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. అంటే వీళ్ళు ఆ పేపర్స్ చూడలేదా అని చెప్పి అనవసరంగా నేనే ఓపెన్ అయిపోయేదాన్ని అని చెప్పి మనోహరి కవర్ చేస్తూ ఇక ఆ పేపర్స్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇంతకీ ఏంటి ఆ పేపర్స్ మనోహరి, రాత్రుడు ఓపెన్ చేస్తూ ఉంటే నేనే ఓపెన్ చేయొద్దన్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇవి ఆశ్రమానికి సంబంధించిన నోటీసులు అమర్, ల్యాండ్ కోసం పిటిషన్ వేశాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరి ఇందాక రణవీర్ అని ఏదో చెప్పపోయావు కదా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఓ అదా, రణవీర్ గారికి తెలిసిన లాయరే ఈ కేసుని వాదిస్తున్నారు, అందుకే రణవీర్ పేరు చెప్పాను అని మనోహరి మళ్ళీ కూడా కవర్ చేస్తూ ఉంటుంది. ఎందుకు మనోహరి ఈ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టాల్సి వచ్చింది, ఏ హెల్ప్ కావాలన్నా నేను చేసి ఉండేవాడిని కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. చెప్పాను కదా అమర్, అసలే ఇంట్లో సమస్యలు అలాగే ఉన్నాయి, ఏది కూడా క్లియర్ అవ్వలేదు, మళ్ళీ ఈ విషయం చెప్పి నేను బాధ పెట్టడం ఎందుకని చెప్పలేదు అంతే అని చెప్పి మనోహరి గదిలోకి వెళ్ళిపోతుంది. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా మనోహరి ఏదో దాస్తుంది, అవి ఆశ్రమానికి సంబంధించిన నోటీసులు అయితే కాదు, అయినా నిన్ను ఆ నోటీసులు ఏంటో చూడనిచ్చి ఉంటే బాగుండేది అని చెప్పి బాగి రాతోడితో అంటూ ఉంటుంది. ఖచ్చితంగా రణ్వీర్కి మనోహరికి ఏదో సంబంధం ఉంది, అదేంటో తెలుసుకోవాలని చెప్పి బాగి రాతోడితో అంటూ ఉంటుంది. మరో పక్క పిల్లలు స్కూల్ నుండి తిరిగి వస్తారు. అనామిక గుమ్మం దగ్గరే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మరి ఇలా గుమ్మం దగ్గరే ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మేము లోపలికి వచ్చి ఫ్రెష్ అవుతామని చెప్పి అమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో అనామిక, మీకు ఇంకా హాఫ్ అన్ అవరే టైం ఉంది, హాఫ్ అన్ అవర్లో త్వరగా ఫ్రెష్ అయ్యి స్టడీ అవర్ స్టార్ట్ చేయాలని చెప్పి అంటూ ఉంటే, మరీ ఇలా ర్యాంకుల కోసం ప్రాణత్యాగం చేయాల్సిన అవసరం లేదు కదా అను, కాస్త ఆలోచించు, మరీ హాఫ్ అన్ అవర్లో అంటే రావడం కష్టమే కదా అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో వెంటనే అమర్కి అనామిక వీడియో కాల్ చేస్తుంది. Caretaker Anamika reporting sir, పిల్లలు ఇప్పుడే స్కూల్ నుండి వచ్చారు, హాఫ్ అన్ అవర్లో ఫ్రెష్ అయ్యి కిందకి రమ్మన్నాను, పిల్లలు మీతో ఏదో మాట్లాడాలంటున్నారు, ఒక్కసారి మాట్లాడండి అని చెప్పి ఫోన్ని పిల్లల వైపు పెడుతుంది. ఇక దాంతో అంజు భయంతో వణికిపోతూ దాక్కుంటుంది. తర్వాత మెల్లిగా బయటకు వచ్చి, ఏం లేదు డాడ్, ఫ్రెష్ అవ్వడానికి థర్టీ మినిట్స్ ఎందుకు, టెన్ మినిట్స్ చాలు కదా, ఆ విషయమే మీతో చెప్పాలనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిగతా ముగ్గురు పిల్లలు అంజు వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత పిల్లలంతా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బాగి అనామికతో, అనామిక గారు ప్రతిసారి కూడా మీరు పిల్లలకు ఆయన పేరు చెప్పి భయం పెట్టకండి. వాళ్ళ మధ్య దూరాన్ని తగ్గించడానికి నేను ఇప్పుడిప్పుడే ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ వాళ్ళు ఏదైనా మాట వినకపోతే నాతో చెప్పండి. పిల్లల్ని మార్కుల కోసం మరీ ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి అని చెప్పి భాగ్య అనామికకు చెప్పక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో అనామిక రాథోడ్తో, నిజంగా మిస్సమ్మ పిల్లలకు కన్న తల్లి కాదా? సవతి తల్లి పిల్లల్ని ఇంత బాగా చూసుకోగలదా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఇక సాయంత్రం అమర్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తూనే మిస్సమ్మ వాటర్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ టైంలో భాగ్య అక్కడ లేకపోవడంతో మిస్సమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఆయన వాటర్ అడుగుతున్నారు, వాటరే కదా ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి అనామిక వాటర్ గ్లాస్ తీసుకొని అమర్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. దాంతో అది చూసిన రాథోడ్, ఇదేంటి అనామిక వాటర్ గ్లాస్ తీసుకొని ఎక్కడికి వెళ్తుంది? సార్ గదిలోకా? అదేంటి సార్ గదిలోకి వెళ్తుంది? అయినా మిస్సమ్మ కూడా ఉండే ఉంటుందిలే అని చెప్పి రాథోడ్ అనుకుంటాడు. ఇంతలో బాగి అటువైపుగా వస్తుంది. ఏంటి మిస్సమ్మ నువ్వు ఇక్కడే ఉన్నావా? సార్ గదిలో ఒంటరిగా ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు వెళ్ళి కంపెనీ ఇస్తావా రాథోడ్ అని చెప్పి బాగి నవ్వుతూ ఉంటుంది. అవసరం లేదులే, అనామిక వెళ్ళింది కంపెనీ ఇవ్వడానికి అని చెప్పి రాథోడ్ అనగానే బాగి, ఏంటి రాథోడ్ నువ్వు అనేది, అనామిక ఆయన గదిలోకి వెళ్ళిందా అని చెప్పి ఇక టేబుల్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అవును మిస్సమ్మ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. సార్ వాటర్ తీసుకోండి సార్ అని చెప్పి అనామిక అమర్కి వాటర్ ఇస్తూ ఉంటే అక్కడ పెట్టేసి వెళ్ళని అమర్ అంటాడు. సరే సార్ అని చెప్పి అనామిక వాటర్ గ్లాస్ని అక్కడ పెట్టేసి బయటికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే డోర్ క్లోజ్ అయిపోతుంది. సడన్గా డోర్ పడిన సౌండ్ రావడంతో అది మా రూమ్ డోరేనా రాథోడ్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును మిస్సమ్మ, నాకెందుకో నువ్వు ఇంటికి వచ్చిన కొత్తలో రిపీట్ అయ్యాయి కదా, సేమ్ సీన్స్ రిపీట్ అయినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు.
అనుకోకుండా డోర్ లాక్ అయిపోయినట్టుంది, నేను డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్తాను సార్ అని చెప్పి అనామిక డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఆ డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో అనామిక టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క అనామిక గదిలోకి వెళ్ళి ఇంకా రాకపోవడంతో.
గతంలో తను ఇంటికి కేర్ టేకర్గా వచ్చిన కొత్తల్లో అలాగే అమర్ గదిలో ఇరుక్కుపోయిన విషయాన్ని బాగి గుర్తు చేసుకుని ఇక ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది.